కోల్కతా ఆర్జీకర్ ఆసుపత్రి ప్రిన్సిపల్పై ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వేటు వేసింది. ఆసుపత్రి ప్రిన్సిపల్ డాక్టర్ సందీప్ ఘేష్ సభ్యత్వాన్ని ఐఎంఏ రద్దు చేసింది. దీంతో పాటు ఐఎంఏ కోల్కతా బ్రాంచ్ వైఎస్ ప్రెసిడెంట్గా ఉన్న ఘేష్ సభ్యత్వాన్ని సైతం సస్పెండ్ చేసింది. దీనికి సంబంధించిన ఆర్డర్ కాపీని విడుదల చేసింది. ఈ కేసును ఐఎంఏ జాతీయ అధ్యక్షులు అశోక్ ను నేతృత్వంలోని కమిటీ సమూటగా స్వీకరించింది. విచారణలో భాగంగా వారు బాధితురాలి తల్లిదండ్రులను విస్మరించారని కమిటీ గుర్తించింది. ఐఎంఏ బెంగాల్ శాఖతో పాటు మరికొన్ని వైద్య సంఘాలు సందీప్ ఘేష్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశాయి. పారిస్ పారాలింపిక్స్ లో భారత అథ్లెట్లు అదరగొట్టారు. ఒకే రోజు నాలుగు పతకాలు కొల్లగొట్టి చరిత్ర సృష్టించారు. అవని లేఖరా స్వర్ణ పతకంతో తొలి విజయాన్ని నమోదు చేయగా మరో ఖేటర్ మనీష్ రజంతో పరి మరిచాడు. అవని లేఖరా పరిస్థితి గెలిచిన విభాగంలోనే మీనా కాంస్య పతకం సాధించి సత్తా చాటింది. వంద మీటర్ల పరుగులో ప్రతి ప్రీతిపాల్ కాంస్యంతో సరికొత్త చరిత్ర సృష్టించింది. ఒకే రోజు నాలుగు పతకాలతో భారత పారా ఒలింపిక్స్ లో సత్తా చాటింది. ప్రస్తుతం దేశంలో మహిళల భద్రత అనేది ప్రధాన సమస్యగా ఉందని, తమ భార్య బిడ్డలతో సహా దేశంలో ఉన్న మహిళలందరూ సేఫ్గా ఉన్నామని ఫీల్ అయ్యే రోజులు రావాలని కాంగ్రెస్ నేత రాబర్ట్ వాద్రా తెలిపారు. అలాగే మహిళలు సేఫ్గా ఉండాలంటే వాళ్లతో ఎలా ప్రవర్తించాలో ఇంట్లో నేర్పించాలని సూచించారు. దేశంలో సమస్యలను తాను, రాహుల్ గాంధీ ఒకే కోణంలో చూస్తున్నామన్నారు. మావోయిస్టులపై వరుసగా దాడులు జరుగుతున్నాయి. పోలీసుల కాల్పులలో యాభైకి పైగా మావోయిస్టులు ప్రాణాలు కోల్పోయారు. కోవటుల వల్లే ఈ దాడులు జరుగుతున్నాయని మావోయిస్టులు కన్నెర చేస్తున్నారు. సొంత సభ్యుల నుంచే పోలీసులకు సమాచారం అందుతుందనే కారణంతో వారిపై అంతర్గత నిఘా పెట్టారు. నిజ నిర్ధారణ తర్వాత ప్రజాకోర్టులో పలువురికి క్షమాభిక్ష పెట్టారు. మరికొందరికి మరణశిక్ష విధించారు. వారం రోజుల్లో నలుగురిని మావోయిస్టులు హత్య చేశారు. హత్యల అనంతరం ఘటనా స్థలంలో లేఖలు వదిలిపెట్టారు. మహిళలపై జరిగే హింసకు విధించే శిక్షలు కఠినంగానే ఉన్నాయని కేంద్ర మంత్రి అన్నపూర్ణదేవి తెలిపారు. ఆ చట్టాలను అమలు చేయాలని, రేపిస్టులకు కఠిన శిక్ష వేయాలని బెంగాల్ సీఎం మమతా బెనర్జీకి లేఖ రాశారు. ఆ లేఖపై కేంద్ర మహిళా శిశు అభివృద్ధి శాఖ మంత్రి అన్నపూర్ణ స్పందించారు. రేష్ పోక్సో కేసులకు డీల్ చేసేందుకు ఏర్పాటు చేసిన పదకొండు ఫాస్ట్ ట్రాక్ స్పెషల్ కోర్టులను బెంగాల్ సర్కార్ ఆపరేట్ చేయడం లేదని కేంద్ర మంత్రి తన లేఖలో ఆరోపించారు. మలయాళ చిత్ర పరిశ్రమ మాలీవుడ్లో కొందరు హీరోయిన్లు, నటీమణులపై సహచర నటులు, చిత్ర పరిశ్రమకు చెందిన వారే లైంగిక వేధింపులకు పాల్పడిన ఉదాంతాలు బయటపడడంతో పినరాయి విజయన్ ప్రభుత్వంపై విపక్షాలు మండిపడుతున్నాయి. చలనచిత్ర పరిశ్రమలో వేధింపులపై విచారణకు నియమించిన జస్టిస్ హేమా కమిటీ నివేదిక సమర్పించిన పలువురు నోట్ నటీమణులు తమను వేధించిన నటులు, దర్శకులు ఇతరు పేర్లు వెల్లడించినా వారిపై చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని విపక్ష నేత విడి సతీష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. లైంగిక వేధింపులకు పాల్పడ్డ నటుడు సిపిఎం ఎమ్మెల్యే ముఖేష్ రాజీనామా చేయాలని, దీనిపై సమగ్ర దర్యాప్తు నిర్వహించి దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ కొల్లాహంలో ముఖేష్ ఇంటి ముందు ప్రదర్శనలు నిర్వహించారు.
జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రి జేఎంఎం సీనియర్ నేత చంపై సోరెన్ బీజేపీలో చేరారు. రెండు రోజుల క్రితమే జేఎంఎం పార్టీకి రాజీనామా చేసి ఆయన పలువురు నేతలు మద్దతుదారులతో కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, అస్సాం ముఖ్యమంత్రి మమతా హిమంత బిశ్వశర్మ సమక్షంలో కమలం తీర్థం పుచ్చుకున్నారు. బీజేపీలో చంపై చేరికతో గిరిజన వర్గాల్లో తమ పార్టీకి పట్టు లభిస్తుందని, ఈ ఏడాది చివర్లో జరిగే ఎన్నికల్లో తమకు లబ్ధి చేకూరుతుందని కమలం పార్టీ భావిస్తుంది. పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ నేతృత్వంలోని తృణమూల్ కాంగ్రెస్ మేఘాలయ అసెంబ్లీలో ప్రతిపక్ష పార్టీగా గుర్తింపు పొందింది. ఆ పార్టీ నేత మాజీ సీఎం ముకుల్ సంగ్మా ప్రతిపక్ష నాయకుడిగా నియమితులయ్యారు. మేఘాలయ అసెంబ్లీలో ప్రతిపక్ష చీఫ్ విప్గా రోనివి లింగ్లోను స్పీకర్ గుర్తించినట్లు పేర్కొన్నారు. పశ్చిమ బెంగాల్లో వరుసగా మూడు సార్లు అధికారంలోకి ఉన్న సీఎం మమతా బెనర్జీ నేతృత్వంలోని తృణమూల్ కాంగ్రెస్ ఎనిమిది ఈశాన్య రాష్ట్రాల్లో తొలిసారి మేఘాలయ అసెంబ్లీలో ప్రతిపక్ష పార్టీగా గుర్తింపు పొందింది. అరవై మంది సభ్యులున్న మేఘాలయ అసెంబ్లీలో టీఎంసీగా ఐదుగురు ఎమ్మెల్యేలున్నారు. అరేబియా సముద్రంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం కచ్ తీరం పరిసర పాకిస్తాన్ ప్రాంతంలో ఆస్నా సైక్లోన్లుగా మార్చిన చెందిన వారి భారత వాతావరణ విభాగం వెల్లడించింది. ఇది వాయు దిశగా సాగుతున్నదని, రాబోపు రెండు రోజుల్లో భారత తీరానికి దూరంగా వెళ్లే అవకాశం ఉన్నదని అంచనా వేసింది. కాగా అరేబియా సముద్రంలో అల్పపీడనం కారణంగా గుజరాత్లోని పలు ప్రాంతాల్లో శుక్రవారం భారీ వర్షాలు కురిశాయి. దీంతో కొన్ని చోట్ల వరద పరిస్థితులు నెలకొన్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు తర్వాత అరేబియా సముద్రంలో ఆగస్టులో తుఫాను ఏర్పడటం ఇదే తొలిసారి. కంగనా రనౌత్ వివాదాస్పద స్టేట్మెంట్లు ఇవ్వడంతో హిట్. అయితే ఆమెకు జనరల్ నాలెడ్జ్ చాలా తక్కువ అని అనేక ఇంటర్వ్యూలో వెల్లడైంది. తాజాగా ఆమె ఓ ఇంటర్వ్యూలో దళిత రాష్ట్రపతి రామ్ నాథ్ కోవింద్ పేరు తెలియక రామ్ కోవిడ్ అని చెప్పడంతో ఇంటర్నెట్ ఒక్కసారిగా బ్లాస్ట్ అయిపోయింది. ఆమెను ట్రోల్ చేస్తూ వెలువల్లా వీడియోలు వచ్చేశాయి. ఇటీవల ఆమె రైతుల్ని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలతో బీజేపీకి హర్యానా ఎన్నికల్లో భారీ నష్టం జరుగుతుందని భావిస్తున్నారు. ఇలాంటి సమయంలో ఆమె మరోసారి ఇలాంటి విజ్ఞాపన ప్రదర్శన చేయొద్దని నెటిజన్లు స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తున్నారు.